నమస్తే, welcome to నేటి సూర్య న్యూస్. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో ఇల్లు, పరిశ్రమలకి నాణ్యమైన విద్యుత్ అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. ఇంధన సామర్థ్య నిర్వహణకు దోహదపడే ఉపకరణాల వినియోగంపై ప్రజల్లో చైతన్యం తెస్తామని వివరించారు. రాష్ట్రంలోని అన్ని వర్గాలకు నాణ్యమైన విద్యుత్ను అందించేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. మిషన్ లైఫ్ కార్యక్రమానికి సంబంధించి Bureau of Energy Efficiency B E E సలహాదారు చంద్రశేఖర్ రెడ్డి రూపొందించిన పోస్టర్ను సీఎం విడుదల చేశారు. అనంతరం ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో ఇల్లు, పరిశ్రమలకు నాణ్యమైన విద్యుత్ను అందిస్తామని తెలిపారు. ఇంధన సామర్థ్య నిర్వహణకు సాయం చేసే ఉపకరణాల వినియోగంపై ప్రజల్లో చైతన్యం తీసుకొస్తామని తెలిపారు.
పర్యావరణానికి ఎక్కడా ముప్పు రాకుండా తద్వారా సహజ వనరుల్ని సద్వినియోగం చేసుకోవడానికి ముందుకు పోతాం. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు చూస్తే దేన్ని వదిలిపెట్టలేదు, పంచభూతాల్ని మింగేసే పరిస్థితికి వచ్చారు. ల్యాండ్స్ విషయంలో చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ల్యాండ్, భూములు, అదే మరి మైన్స్, మినరల్స్, అదే మరిగా అటవీ సంపద, ఈ మూడు విషయాలు కూడా కూలంకుషంగా ఈరోజు మనం చర్చిస్తున్నాం. నెక్స్ట్ విశాఖపట్నం, ఒంగోలు, తిరుపతి, చిత్తూరు ఒకే స్టడీ అంతవరకే ఇవ్వగలిగాం. అదే మరి కొత్తగా ఒక మెథడ్ ఎస్టాబ్లిష్ చేశారు, హౌస్ సైట్స్ పేరుతో ఎక్కడికక్కడ ఇష్టానుసారంగా అధికార దుర్వినియోగం చేసి ఆ కొండే భూమిని ముందే వీళ్ళు కొంటారు, ఒక స్మాల్ ట్రాన్సాక్షన్ చేస్తారు, ఆ ట్రాన్సాక్షన్ అబ్నార్మల్గా చేస్తారు, అదే మార్కెట్ రేటుగా చూపిస్తారు, దానికి టూ అండ్ హాఫ్ టైమ్స్ డబ్బులు ఇస్తారు. అంటే ఇది ఒక పెద్ద ఫ్రాడ్ చేసే పరిస్థితికి వచ్చారు. అవి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం కొన్నిటి వరకు.
జనసేన ప్రజా ప్రతినిధులకి నేడు మంగళగిరిలో సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రధాని మోదీ పక్కన నిల్చొని ఫోటో దిగాలని తాను కోరానని, ఎందుకంటే తాను మోదీ హృదయంలో ఉన్నానని డిప్యూటీ సీఎం పవన్ వ్యాఖ్యానించారు. తన స్వార్థానికి తాను ఏమీ అడగనని, ఇప్పటి వరకు ప్రధానిని ఏమీ అడగలేదని, కానీ రాష్ట్రంలోని ఐదు కోట్ల మంది ప్రజల కోసం ఇక అడుగుతానని స్పష్టం చేశారు. మంగళగిరిలోని పార్టీ ప్రధాన కార్యాలయంలో జనసేన ప్రజా ప్రతినిధులకి సన్మానం చేశారు. ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ అధినేత A P deputy C M Pawan Kalyan హాజరయ్యారు. ఐదు కోట్ల మంది ప్రజల ఏకతాటిపైకి వచ్చి అరాచక ప్రభుత్వానికి బుద్ధి చెప్పారని తెలిపారు. తాను నటించిన సినిమాల గురించి కూడా పెద్దగా మాట్లాడనని, కానీ ఇది ప్రజలకు సంబంధించిన విజయం కాబట్టి ఇవాళ మాట్లాడుతున్నానని తెలియజేశారు. ఎక్కడైనా మోదీని కలిస్తే అరవై సెకండ్ల కంటే ఆయనతో ఎక్కువసేపు మాట్లాడనని, ఆ స్థాయి వ్యక్తి ఎంతో బిజీగా ఉంటారని, అలాంటి వ్యక్తి సమయం వృధా చేయరాదని భావిస్తానని వెల్లడించారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయవద్దని, విశాఖ రైల్వే జోన్ కావాలని, ఇరవై లక్షల ఉద్యోగాలు కావాలని మోదీని అడుగుతానని పవన్ వివరించారు.
మనం చేసింది నిన్న బాంబే మొన్న బాంబేకి వెళ్ళి మన మ్యారేజ్కి వెళ్తే, అంబానీ గారి ఇంట్లో పెళ్ళికి వెళ్తే అందరూ కూడా మాట్లాడుతుంది, ఈ హండ్రెడ్ పర్సెంట్ పోటీ చేసిన ప్రతి సీటు మీరు ఎలా గెలిచారు. భారతదేశపు రాజకీయ చరిత్రలో ఇప్పుడు దాకా జరగలేదు. ఇది ఒక కేస్ స్టడీ అయిపోయింది చాలామందికి. చాలా పటిష్టమైన ఉన్నతమైన పొలిటికల్ ఇన్స్టిట్యూషన్స్కి వీటన్నిటికీ ఒక స్టడీ మెటీరియల్ అయిపోయింది, ఎలా సాధ్యపడింది అనేది. నేను ఇదే వేదిక పైన ఈరోజు ఇదే, ఒకప్పుడు ఈ వేదిక చాలా పెద్దగా అనిపించేది నాకు. మన సైజు పెరగటం వల్ల, పార్టీ సైజు పెరగటం వల్ల ఈరోజు ఈ వేదిక చాలా చిన్నదైపోయింది. ఇదివరకు ఇదే హాల్ చాలా పెద్దగా అనిపించేది నాకు. అంటే నాకు అనిపించింది ఏంటంటే మనకు సాధించిన విజయం ఈ ఆఫీస్ కూడా సరిపోవట్లేదు. ఇది ప్ర ప్రత్యేకంగా మనం సాధించిన విజయం చాలా గొప్ప విజయం అది. ఈరోజు మనకి నూటికి నూరు శాతం ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది అంటే ఐదు కోట్ల మంది ప్రజలకి గుండెల్లో ధైర్యం నూరిపోసాం మనం. అందరూ అడుగుతూ ఉన్నారు, ఎందుకు వెళ్ళి మీరు ప్రధానమంత్రి గారిని కలవరు, వెంటనే కలవచ్చు కదా అంటే నాకు తెలుసు ఆయనకి ఆయన గుండెల్లో స్థానం ఉన్న తర్వాత ఆయన పక్కన నిలబడాలి. అది అవసరమైన మేరకు సరైన పరిస్థితులు వచ్చినప్పుడు ముందుకు తీసుకెళ్తాం, కలుస్తాం.
జనసేన పార్టీలో చాలా మంది పదవులు అడుగుతున్నారని, ఒక టీటీడీ చైర్మన్ పదవినే యాభై మంది అడిగారని వెల్లడించారు.
నాయకులందరికీ కూడా చెప్తాను, సరైన పదవులు ఇప్పుడు నేను హరిప్రసాద్ గారిని ఎలా గుర్తించామో, కష్టం చేసిన వ్యక్తిని నేను ఎప్పుడు మర్చిపోను, గుర్తించను. నేను గుర్తించకుండా పోను, గుర్తిస్తాను. కాకపోతే మనకున్న పరిమితమైన అధికారం స్థానాల వల్ల కొంత మనం టీడీపీ తోటి, భారతీయ జనతా పార్టీ తోటి ప్రధానంగా మనం పంచుకోవాలి కాబట్టి కొన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, అడ్జస్ట్ చేసుకోవాల్సినవి ఉంటాయి. అందరూ నన్ను చైర్మన్ పదవులు తప్ప ఎవరు తక్కువ అడగట్లేదు, దయచేసి అందరూ చైర్మన్లు కూడా నేను లేవు అక్కడ. T T D board member, T T D board chairman, అన్ని చైర్మన్లు అడుగుతూ ఉంటే నేను చంద్రబాబు గారి దగ్గర తీసుకు ఎలా తీసుకెళ్ళాలో తెలియట్లే. మరి మా పార్టీ సంగతి ఏంటి, ఆయన ఏంటంటే నేను ఏం చెప్పను అని కొంచెం పెద్ద మనసుతోటి నేను అందరికీ ఆ ఫెసిలిటేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను, మనందరికీ ఎవరైతే చేశారో. కాకపోతే ఇది పదవుల దగ్గర ఆగిపోవద్దు. మీకు నా గుండెల్లో స్థానం ఉంది, మనం మర్చిపోను.
ఒక మహిళా అధికారితో వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డికి అక్రమ సంబంధం ఉందనే వార్తలు చక్కర్లు కొడుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో విజయసాయిరెడ్డి మీడియాతో మాట్లాడారు. ఎలాంటి ఆధారాలు లేకుండా తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ఒక ఆదివాసీ మహిళ అధికారిని అవమానించారని, ఆమెతో తనకు అక్రమ సంబంధాన్ని అంటకట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సహాయం కోసం వచ్చిన మహిళా అధికారితో తనకు సంబంధం అంటకట్టేస్తారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎవరైతే ఈ నిరాధారమైన ఆరోపణలు చేశారో, ఎవరైతే నా పేరు ప్రతిష్టలు దెబ్బతీసేదానికి ప్రయత్నించారో వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా, ఏ పార్టీకి చెందినటువంటి వాళ్ళైనా, అది మా పార్టీలో వాళ్ళైనా కావచ్చు, అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళైనా కావచ్చు, వదిలే ప్రసక్తే లేదు అని నేను ఘంటాపదంగా చెప్తా ఉన్నా. ఒక ఆడబిడ్డని, ఒక ఆదివాసీ బిడ్డని బజారు కీడ్చి నా వ్యక్తిత్వం మీద, నా ఎదుగుదల మీద ఒక పేదలకి సేవ చేయాలి, ప్రజాసేవ చేయాలి అన్నటువంటి ఆలోచన కలిగినటువంటి నా మీద కుట్ర పన్ని ఈ యొక్క వ్యక్తి, ఈ వంశీకృష్ణ అనేటటువంటి వ్యక్తిని ఎటువంటి పరిస్థితుల్లో వదిలేదే లేదు అని నేను నీ ఖరాఖండిగా చెప్తా ఉన్నా. వీటన్నిటికీ మించి ఒక ప్రైవేట్ మెంబర్ బిల్ పార్లమెంటులో సోషల్ మీడియాని, ఇటు ఈ యొక్క వెధవలు ఎవరైతే ఉన్నారో జర్నలిస్టులుగా, వీళ్ళని శిక్షించేటటువంటి బిల్లుని ఒకటి ప్రవేశపెట్టాలన్నటువంటి ఆకాంక్ష కూడా నాకు ఉంది అని నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఎవరైతే తోక ఆడిస్తున్నారో ఆ తోక ఆడిచ్చే వాళ్ళందరినీ తిరిగి కత్తిరిస్తామని నేను పత్రికాముఖంగా చెప్తా ఉన్నా.
రాష్ట్రంలో ప్రముఖ ప్రాజెక్టులు అన్ని రూపకల్పన చేసిన ప్రముఖుల్ని స్మరించుకోవటం మన బాధ్యత అని నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ప్రకటించారు. తీవ్ర కరువుతో ఉన్న దేశాన్ని బయటపడేసే నదుల అనుసంధానం అనే మంచి ఆలోచన చేసిన కేఎల్ రావు మన తెలుగు బిడ్డ కావటం తెలుగు జాతి గర్వించదగ్గ విషయమని తెలిపారు. కేఎల్ రావు చెప్పిన నదుల అనుసంధానం నేడు చంద్రబాబు అవలంబిస్తున్నారని స్పష్టం చేశారు. మాజీ కేంద్ర మంత్రి, ప్రతిభ కలిగిన ఇంజనీర్ డాక్టర్ కేఎల్ రావు నూట ఇరవై రెండవ జయంతి కార్యక్రమం కేఎల్ రావు ఘాటు వద్ద ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి భారీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ మన తెలుగు బిడ్డ అయిన కేఎల్ రావు జయంతి వేడుకల్ని జరుపుకోవడం అదృష్టంగా భావిస్తున్నట్లు తెలియజేశారు. పెద్ద పెద్ద నిర్మాణాలు దగ్గర నుంచి చిన్న చిన్న కాల్వాల నిర్మాణం కోసం పొరుగు దేశాల వారిని ఆశ్రయించే అవసరం లేకుండా చేసి అప్పట్లోనే రాతి కట్టడాలతో నాగార్జున సాగర్ వంటి ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టిన మహోన్నత వ్యక్తి కేఎల్ రావు అని కొనియాడారు. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రముఖుల జయంతి వేడుకల్ని జరుపుకోవాలని చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారని, కేఎల్ రావు స్ఫూర్తితో నదుల అనుసంధానానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నడుం బిగించారని, పట్టిసీమ నుండి గోదావరి జిల్లాలను కృష్ణానదికి అనుసంధానం చేశారని, గోదావరి జలాలు రాష్ట్రం మొత్తం ప్రవహించే విధంగా పనులు చేపడుతున్నామని వివరించారు. జగన్ విధ్వంసం వలన పోలవరం పూర్తిగా నాశనమైందని, రెండు వేల పద్నాలుగు విభజన వలన జరిగిన నష్టం కంటే జగన్ ఐదేళ్ల పాలనలో చేసిన నష్టం ఎక్కువగా ఉందని తెలియజేశారు.
ఈ కార్యక్రమంలో ప్రముఖ ఇంజనీర్లు R Satish Kumar, B S S Srinivasarao, M V Krishnarao, K V Krishnarao, Maruti ప్రసాద్లను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చాలా, ఎందుకంటే ఈ దేశంలో ఏదైతే గ్రావిటీ డ్యాములు కానీ, ఆర్చ్ డ్యాములు కానీ, కాంక్రీటు డ్యాములు కానీ, ఏదైతే రాతి ఆనకట్టలు కానీ, ఇంకా ఏదైతే ఇతర అండర్ గ్రౌండ్ విద్యుత్ ఉత్పాదక కేంద్రాలు కానీ, ఇట్లా పెద్ద నిర్ పెద్ద పెద్ద నిర్మాణాల దగ్గర నుండి చిన్న చిన్న నిర్మాణాల వరకు కూడా మరి ఎటువంటి విదేశీ నిపుణుల అవసరం లేకుండా ఈ దేశంలో నిర్మాణం చేయగలిగామని అంటే అది కేఎల్ రావు గారి యొక్క సమర్థత అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఏదైతే ఈవేళ ఈ భారతదేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి బహుళార్థక సాధక ప్రాజెక్టులు ఏదైతే మహానది మీద ఉన్నటువంటి హీరాకుడ్ కానీ, గంగా నది మీద ఉన్నటువంటి ఫరక్కా బ్యారేజ్ కానీ, అదేవిధంగా దుఃఖదాయిని అని ఏదైతే మనం పిలుచుకునేటువంటి దామోదర నది మీద ఎన్నో స్ట్రక్చర్స్ని నిర్మాణం చేసుకుంటూ వచ్చి ఆ వరదలను నివారించేటువంటి విషయంలో కానీ, అందులో కూడా పర్టిక్యులర్గా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సాగునీరు త్రాగునీరు అందించేటువంటి ఏదైతే ఆ కృష్ణా నది మీద అటు శ్రీశైలం కానీ ఇటు నాగార్జున సాగర్ కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే మరి ఇటువంటి ప్రాజెక్టులకి, బ్యారేజీలకి, స్ట్రక్చర్స్కి ఈవేళ నిర్మాణాలు చేసినటువంటి అపర భగీరథుడు కేఎల్ రావు గారు. అందుకే ఆయనకి అత్యంత ఘనంగా మన తెలుగు జాతి, భారత జాతి నివాళులు అర్పించవలసినటువంటి అవసరం ఉంది. ఆ విషయాన్ని గుర్తించి.
ఇంజనీర్ల బృందాన్ని పోలవరం ప్రాజెక్టుకు తీసుకురావడం కానీ, దాంట్లో రాష్ట్ర మంత్రివర్యులు, ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారు, అలాగే మన ఈఎన్సీ గారు, ఇంజనీర్లు, సిఈలు, ఎస్సీలు అందరం కూడా మళ్ళీ ఈరోజు తాగునీటి ప్రాజెక్టులు, సాగునీటి ప్రాజెక్టుల్ని మళ్ళా పూర్వ వైభవం తీసుకొచ్చే దిశగా తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. సంతోషం. ఎందుకంటే రేపు మనకి జీవనాడి అయినటువంటి పోలవరం పూర్తి అవ్వాలి పూర్తవ్వాలి. ఏ కలలు కన్నారో కేఎల్ రావు గారు ఆ కలలన్నీ నెరవేరాలి. గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మేము ఎమ్మెల్యేలుగా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రతి సంవత్సరం కూడా ఆ మహానుభావుడు ప్రపంచ మేధావి అయినటువంటి ఇంజనీరింగ్ రంగ నిపుణుడైనటువంటి కేఎల్ రావు గారికి ఆయన జయంతికి వర్ధంతికి ఘన నివాళులు అర్పించేవాడు.
ఎన్టీఆర్ జిల్లాలో కంచికచెర్ల మండలం దోనబండ క్వారీలో ప్రమాదం చోటు చేసుకుంది. బండరాలు మీద పడటంతో ముగ్గురు కార్మికులు మృతి చెందారు. మరొక ముగ్గురి ఆచూకీ కోసం రెస్క్యూ బృందాలు గాలిస్తూ ఉన్నాయి. మృతులు ముగ్గురు చెరువు మాధవరం వాసులుగా గుర్తించారు. ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఓ క్వారీలో పనిచేస్తున్న కార్మికులపైన బండరాలు పడ్డాయి. దీంతో ముగ్గురు కార్మికులు అక్కడికక్కడే చనిపోయారు. మరొక ముగ్గురు కార్మికుల ఆచూకీ దొరకటం లేదని అధికారులు చెప్పారు. గల్లంతైన కార్మికుల కోసం గాలింపు చర్యలు చేపట్టినట్లు వివరించారు. కంచికచెర్ల మండలం దొనబండ క్వారీలో సోమవారం మధ్యాహ్నం ఈ ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదం విషయం తెలిసిన వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఇక్కడ విషయాల్ని అడిగి తెలుసుకున్నారు. కార్మికులు ముగ్గురు బండరాల కింద చిక్కుకుపోయి ఉంటారని తెలిపారు. వారిని క్షేమంగా బయటకు తెచ్చేందుకు రెస్క్యూ సిబ్బంది శ్రమిస్తున్నారని పేర్కొన్నారు. రోజులాగానే సోమవారం ఉదయం కొంతమంది కార్మికులు క్వారీలో డ్రిల్లింగ్ పనులు చేస్తూ ఉండగా ఒక్కసారిగా బండరాళ్లు వాళ్ళపై పడిపోయాయి. ఈ ప్రమాదంలో ముగ్గురు స్పాట్లోనే చనిపోయారు. తోటి కార్మికులు సమాచారం అందించడంతో పోలీసులు అక్కడికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం సమీప ఆసుపత్రికి తరలించారు. కాగా మృతులు ముగ్గురు జీ కొండూరు మండలం చెరువు మాధవరం వాసులుగా గుర్తించినట్లు అధికారులు తెలిపారు. పార్టీని అంచెలంచెలుగా పెరిగేలా చేయడంలో పవన్ కళ్యాణ్ చాలా ఓపికతో, వ్యూహంతో వ్యవహరించారని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. సోమవారం నాడు పార్టీ తరపున గెలిచిన ప్రజా ప్రతినిధుల్ని అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సత్కరించారు. ముందుగా మంత్రి నాదెండ్లను సత్కరించారు. ప్రజా ప్రతినిధులకి శాలువా కప్పి గిఫ్ట్స్ గా కూరగాయలు అందించిన పవన్ కళ్యాణ్ సన్మానించారు. అనంతరం పవన్ కళ్యాణ్ ను జనసేన ప్రజా ప్రతినిధులు సన్మానించారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మాట్లాడారు. కూటమి ప్రభుత్వంలో ఉన్నామని, మిత్రపక్షాలతో సమన్వయంతో వెళ్లాలని అన్నారు. క్షేత్రస్థాయిలో ఎలాంటి ఇబ్బంది మచ్చ రాకుండా అందరూ పనిచేయాలని తెలిపారు.
సుదీర్ఘమైన ప్రయాణం రెండు వేల పద్నాలుగు నుంచి రాష్ట్రంలో ఆ రోజు నెలకొన్న పరిస్థితిని ఆధారం చేసుకుని పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని చాలామంది ఆ రోజు ఆశ్చర్యపోయారు. ఆ ప్రస్థానంలో భాగంగా ఎంత కష్టమైనా, ఎన్నో అవమానాలకు గురైనా ఆయనకి తోడుగా జెండా పట్టుకుని నిలబడిన జన సైనికుడికి, వీర మహిళకి ముందుగా మనందరం కూడా అంకిత భావంతో మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందించాలి. అనేక సందర్భాల్లో రాష్ట్ర వ్యాప్తంగా సమస్యలపైన నిజాయితీగా పోరాటం చేద్దాం, ప్రశ్నించే మనస్తత్వం ప్రతి ఒక్కరిలో తీసుకురావాలి అని ఆయన పడిన తపన చాలా రోజులు పట్టింది మన సమాజానికి అర్థం చేసుకోవడానికి. ఒక ఫిలాసఫీ, ఒక ఐడియాలజీ, ఒక నమ్మకం, అంతిమంగా బెనిఫిషరీ ఎవరు అన్నప్పుడు అది మన రాష్ట్ర ప్రజలకి మంచి జరగాలి, తెలుగు ప్రజలకి మంచి జరగాలని ఏకైక ఆలోచనతోటి పవన్ కళ్యాణ్ గారు ఇన్ని రోజులు కష్టపడి మనందరికీ అటువంటి నాయకత్వం ఇప్పించి తీసుకొచ్చారు.
ఈ వర్షాకాలంలో ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గంలో వెల్వడం అడ్డరోడ్డు, ఆర్ఎన్బి రోడ్లు గుంటలు పడటం వలన పలు వాహనాలకు రాకపోకలు ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణ ప్రసాద్ ఆదేశాల మేరకు వెల్వడం అడ్డరోడ్డు, ఆర్ఎన్బి రోడ్ల గుంటల్ని టీడీపీ నాయకులు పూడ్చే కార్యక్రమానికి పూనుకున్నారు. ఎమ్మెల్యే వసంతపై స్థానికులు హర్షధ్వానులు పలికారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివారి దేవస్థానం నందు నిర్వహిస్తున్న వారాహి నవరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో చివరి రోజున రుద్రహోమం జరుగు యాగశాల నందు ఆలయ కార్యనిర్వహణాధికారి సమక్షంలో స్థానాచార్యులు, వైదిక సిబ్బందిచే వేద పండితుల మంత్రోత్సరణ నడుమ పూర్ణాహుతి కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంతో ఇంద్రకీలాద్రిపై వారాహి నవరాత్రి ఉత్సవాలు దిగ్విజయంగా పూర్తయ్యాయని ఆలయ ఈవో తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ స్థానాచార్యులు విష్ణుభట్ల శివప్రసాద్ శర్మ, సహాయ కార్యనిర్వహణాధికారి ఎన్ రమేష్, వైదిక కమిటీ సభ్యులు, అర్చకులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఇవన్నీ కూడాను ఏమండి ఎంత చేస్తున్నారు, బయటికి ఎందుకు చేయట్లేదు, భక్తులు ఎందుకు దీక్షలు తీసుకోవట్లేదు, ఇదంటే అది కాదు. అక్కడ ఇవన్నీ ఉపాసనాంగముగా ఉపాసన చేసి అమ్మవారికి యంత్రశక్తిని పెంపొంపది చేయటానికి చేసేటటువంటి యొక్క నవరాత్రులు వారాహి నవరాత్రాలు, శ్యామలా నవరాత్రాలు. సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిని సమర్పయామి.
గత ప్రభుత్వ అసమర్థత వలన నిత్యావసర వస్తువులు పెరిగాయని సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ధ్వజమెత్తారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందిచ్చిన వాగ్దానాలను ఇప్పుడు నెరవేరుస్తున్నామని చెప్పుకొచ్చారు. త్వరలోనే సూపర్ సిక్స్ పథకాలను కూడా పూర్తి స్థాయిలో అమలులోకి తీసుకువస్తామని ధీమా వ్యక్తం చేశారు.
సెంట్రల్ నియోజకవర్గం పరిధిలోని అరవై రెండో డివిజన్ పాయకాపురం రైతు బజార్ నందు బియ్యం మరియు కందిపప్పు ప్రత్యేక కౌంటర్ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు పాల్గొని కౌంటర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గత ప్రభుత్వ అసమర్థ పాలన వల్ల కొండెక్కిన నిత్యావసర వస్తువుల ధరలు కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టిన పెట్టామని తెలిపారు. అందులో భాగంగానే ప్రతి రైతు బజార్లో కొండెక్కిన నిత్యావసర వస్తువులైన బియ్యం మరియు కందిపప్పులకి ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు.
గత ప్రభుత్వ అసమర్థ విధానాల వల్ల, అవినీతి విధానాల వల్ల కొండెక్కినటువంటి నిత్యావసర సరుకుల్ని ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కొత్త ప్రభుత్వం వచ్చినాక మొదటి రోజు నుంచి కూడా దృష్టి పెట్టారు. ఏ విధంగా ప్రజల మీద భారాన్ని తగ్గించాలి, ఏ విధంగా ప్రజలకు అందుబాటులో నిత్యావసర సరుకులు తీసుకురావాలి, ఒక పద్ధతి ప్రకారం తీసుకురావడంలో భాగంగా ఈరోజు ప్రతి రైతు బజార్లో కందిపప్పు అలాగే రైసు స్టాల్స్ని ఓపెన్ చేసి కొండెక్కినటువంటి రెండు వందల ఇరవై రూపాయలు, రెండు వందల ముప్పై రూపాయలు ఉన్న కందిపప్పుని నూట అరవై రూపాయలకే రైతు బజార్లో ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చాం. దీనివల్ల ప్రజలకి కిలోకి యాభై అరవై రూపాయలు లాభం వస్తూ ఉంది. వాళ్ళందరూ సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
గత ప్రభుత్వంలో కందిపప్పు రెండు వందల ముప్పై రూపాయలు ఉండేదని ఇప్పుడు నూట అరవై రూపాయలకి అందిస్తున్నట్లు తెలిపారు. అలాగే కిలో బియ్యం డెబ్బై రూపాయలు ఉండేదని ఇప్పుడు రైతు బజార్లో నలభై ఎనిమిది రూపాయలకే విక్రయిస్తున్నట్లు పేర్కొన్నారు. దీనివలన ప్రజలు సంతోషంగా ఉంటారని తెలిపారు. ఇచ్చిన హామీల ప్రకారం హామీలను నెరవేరుస్తున్నామని తెలిపారు.
అలాగే బియ్యం కూడా సూపర్ ఫైన్ క్వాలిటీ డెబ్బై రూపాయలు ఉన్నటువంటి బియ్యాన్ని నలభై ఎనిమిది రూపాయలకి ఇవాళ రైతు బజార్లో స్టాల్స్ ద్వారా విక్రయించడం వల్ల మరి ఆ రకం బియ్యం తినాలనుకునే వాళ్ళు నలభై ఎనిమిది రూపాయలకి కొనుక్కెళ్తా ఉన్నారు. బజ బయట బజార్లో డెబ్బై రూపాయలు ఉన్నాయి బియ్యం. ఇవన్నీ కూడా కొండనెక్కినటువంటి నిత్యావసర సరుకుల్ని ప్రజలకు అందుబాటులో తీసుకురావడమే లక్ష్యంగా తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తుంది. ఎన్నికల ముందు హామీ ఇచ్చాం, పెరిగిన ధరలు తగ్గిస్తామని చెప్పి దాంట్లో భాగంగా ఈరోజు మాట ఇచ్చాం, మాట నెరవేర్చాం. గతంలో కూడా చెప్పాం. అలాగే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం. దాంట్లో మూడు వేల రూపాయలు ఉన్న పింఛని నాలుగు వేల రూపాయలు ఒకేసారి పెంచాం. అలాగే ఉచిత ఇసుకని చెప్పాం, ఉచిత ఇసుకని ఇచ్చాం. అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేస్తూ ఉన్నాం.
కృష్ణలంక రిటర్నింగ్ వాల్ పూర్తయిన తర్వాత కొన్ని చిన్న సమస్యలు వస్తున్నాయని విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ వ్యాఖ్యానించారు. డ్రైనేజీ సమస్య ఎక్కువగా ఉండటంతో ప్రజలకు ఇబ్బందులు పడుతున్నారని అధికారుల సమన్వయంతో పరిష్కరించేందుకు కృషి చేస్తామని తెలిపారు. విజయవాడ తూర్పు నియోజకవర్గం పదహారో division Ramalingeswara Nagar screw bridge నుంచి ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ మున్సిపల్ అధికారులతో కలిసి పర్యటించారు. డ్రైనేజీ సమస్యను తెలుసుకోవడంతో పాటు పరిష్కార మార్గాలపై అధికారులతో చర్చించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. రిటర్నింగ్ వాల్ నిర్మించడంతో కరకట్ట ప్రాంతంలో పలుచోట్ల డ్రైనేజీ సమస్య ఎదురవుతుందని, దీంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. కృష్ణానదికి డ్రైనేజీ నీళ్లను పంపేందుకు నిబంధనలకి అనుగుణంగా ప్రయత్నిస్తామని తెలిపారు. అధికారుల్ని సమన్వయం చేసుకుంటూ సమస్యల్ని పరిష్కరించేందుకు కృషి చేయడంతో పాటు త్వరలోనే మంత్రి నారాయణతో కలిసి పర్యటించి పరిష్కార మార్గం సుగమం చేస్తామని తెలిపారు.
కృష్ణలంక ప్రాంతం అంతా కూడా ప్రధానమైన సమస్య వరద ముంపు నుంచి కాపాడటానికి రిటైనింగ్ వాల్ నిర్మాణం పూర్తయిన తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ బోల్డ్ వస్తూ ఉన్నాయి. దాంట్లో ప్రధానంగా డ్రైనేజ్, డిస్పోజబుల్ ఆఫ్ డ్రైనేజ్ అనేది ఒక ప్రధాన సమస్యగా ఉంది. దానివల్ల ఈ డ్రైనేజ్ అంతా కూడా అక్కడ పేరుకుపోయి దోమలే కాకుండా కంపుతో, మురుగు కంపుతో ఇక్కడ నివాసం ఉండేవారందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కృష్ణా నదిలో కూడా అనేకమైన ఈ డ్రైనేజీని కృష్ణా నదిలో పంపించడానికి అనేకమైన రూల్స్ నిబంధనలతో కార్పొరేషన్ కూడా ఇబ్బంది పడుతూ ఉంది. వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని ఏ ఒక్క రూలు విరుద్ధంగా కాకుండా దీన్ని ఈ డిస్పోజ్ దీన్ని అంతా కూడా డిస్పోజ్ చేయడానికి ఒక ప్రణాళికబద్ధంగా ప్రధానమైన సమస్య పరిష్కారం ఏంటంటే, నా ఉద్దేశంలో అక్కడ కృష్ణా రిటైనింగ్ వాల్ పక్కన ఒక రోడ్డు వస్తే ఆ రోడ్డు కింద అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, సైడ్ డ్రైన్స్ ఇవన్నీ కూడా వెళ్ళిపోతే ఎక్కడికక్కడ క్లియర్ అయిపోయి ఇది కాలనీతో కలిసిపోయి కాలనీ వాసులకు కూడా రవాణా మార్గం పెరుగుద్ది. సో వీటన్నిటిని ఆలోచన చేయడానికి ఈ రోజున మన సిఈ గారిని, అదేవిధంగా ఈఈ గారిని, ఇతర డిపార్ట్మెంట్ వారందరినీ కూడా తీసుకుని ఒక పర్యటన చేయడం జరిగింది. ఆ చివరి నుంచి సుమారు కళానగర్ నుంచి ఇక భూపేష్ గుప్తా నగర్ వరకు కూడా అన్ని ప్రాంతాలు పరిశీలించుకుంటూ అధికారులందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చి వాళ్ళు కూర్చొని డిస్కస్ చేసి దీన్ని శాశ్వత పరిష్కారం ఏ విధంగా చేయాలి, ముందు తాత్కాలికంగా ఏ విధంగా ఈ నీరుని డిస్పోజ్ చేయాలి, దాని తర్వాత శాశ్వత పరిష్కారం ఏం చేయాలి అన్నీ కూడా మేము రేపు మంత్రి గారు నారాయణ గారి ఈ వారంలో మీటింగ్ ఉంటుంది. మంత్రి గారు సమక్షంలో, అధికారులందరి సమక్షంలో ఉన్న సమస్యను దృష్టిలో పెట్టి దాని శాశ్వత పరిష్కారం, దానికి కావలసిన నిధులు ఇవన్నీ కూడా సమకూర్చుకోవటం, ఇవన్నీ కూడా చేసి వీలైన తొందరలో ఈ సమస్యకు పరిష్కారం చేయాలనే ధ్యేయంతో మేము ముందుకు వెళ్తాం.
లైంగిక వ్యాఖ్యలు చేసే యూట్యూబర్లపై చర్యలు తీసుకోవాలని తరుణి తరంగాల అధ్యక్షురాలు రావి శారద అన్నారు. మరీ ముఖ్యంగా మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తున్న యూట్యూబర్ల విషయంలో ప్రభుత్వం స్పందించి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈ ఈ మధ్య బాగా చూస్తున్నాం మనం, ఆ ప్రణీత్, హనుమంత్ ప్రణీత్ అనే అబ్బాయి చేసినటువంటి వ్యాఖ్యలు, తండ్రి కూతురు ఆడిచ్చే తండ్రి మీద అతను చెప్పిన విషయాలు మాత్రం చాలా అసభ్యంగా మనం నోటితో చెప్పలేని విధంగా ఉన్నాయి. అలాంటి వాటన్నిటికీ ఒక వ్యతిరేకతని తెలియచెప్పకపోయినట్లయితే, అదేదో వాళ్ళ ప్రచారం కోసం, పబ్లిసిటీ కోసం ఇలాంటి అసహ్యకరమైన విషయాలు ప్రసంగిస్తే బాగోదు అనే విషయాన్ని ఒక గళం విప్పి తెలియాలి అని తరణి తరంగాలు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఇలాంటివి ఎప్పుడు ఎక్కడ జరిగినా దాన్ని వ్యతిరేకించడమే మా ఉద్దేశం. అలా ఇక ముందు జరగకూడదని, వీటికి కూడా తగిన విధంగా ప్రభుత్వం స్పందించి స్ట్రిక్ట్గా జరగాలని, వాళ్ళకి సరైన శిక్షలు వేయాలి అని కోరుకుంటున్నాం తరుణీ తరంగాల తరఫున. ఎన్నో ఎగ్జాంపుల్స్ చూస్తూ పోతే మనం ఆడవాళ్ళ మీద, ముఖ్యంగా కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళ మీద కూడా ఎన్నో వ్యాఖ్యలు, విపరీతమైన వ్యాఖ్యలు. అది అంత అవసరం కూడా లేదు, ఊరికినే ఏదో వాళ్ళ దీనికోసం హేయమైన వాళ్ళ ఆలోచనలను బయటకు చెప్తున్నారే తప్ప అవన్నీ అరికట్టడమే తరుణీ తరంగాలు చేపట్టినటువంటి కార్యక్రమానికి నాంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.